Hi friends, welcome to our channel. Present అయితే మనం Telangana స్టేట్లో ఉన్న Hyderabad లో Golkonda kota దగ్గర అవుతున్నాం. ఈ Golkonda kota ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, ఈ Golkonda kota వచ్చేసి Telangana స్టేట్ Hyderabad లో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ గోల్కొండ కోటకు ఎలా చేరుకోవాలంటే Hyderabad లో మనం ఎక్కడ ఉన్నా ఫస్ట్గా మెయిన్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఈ గోల్కొండ కోటకు బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లేదంటే మీరు ఉన్న లొకేషన్ నుంచి ఆటో లేదా క్యాబ్ని బుక్ చేసుకుని అయితే వెళ్ళవచ్చు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇంతవరకు గోల్కొండ కోట డ్రోన్ విజువల్స్ అయితే చూసాము. ఇప్పుడు మనం ఈ గోల్కొండ కోట ఎంట్రింగ్ నుంచి చివరి వరకు చూడవలసిన ప్లేసెస్ చూస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం పదండి. ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ మనం లోపలికి రాగానే బ్యాగ్ చెకింగ్ అయితే ఉంటుందండి. ఫస్ట్ బ్యాగ్ చెకింగ్ చేసిన తర్వాతనే లోపలికి అయితే పంపిస్తారు. చూస్తున్నారు కదా కోట గోడలు అనేది ఏ విధంగా నిర్మించారు, ఎంత ఎత్తైన నిర్మాణము. మనం ఇలానే రైట్ సైడ్కి వెళ్తే టికెట్ కౌంటర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ టికెట్ రేట్ వచ్చేసి మన ఇండియన్స్కి అయితే 25 రూపీస్, అలానే ఫారిన్ కంట్రీస్ వాళ్ళకైతే 300. చూస్తున్నారు కదా, ఇక్కడ క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. వీకెండ్స్లో అయితే అసలు ఫుల్ రష్గా ఉంటుందంట. టికెట్ తీసుకోవడానికే 1 అవర్ అయితే పడుతుందంట ఇక్కడ. ఇప్పుడు మనం టికెట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళవచ్చు. పదండి, లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ Golkonda kota Timings వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ గోల్కొండ కోట గోడలు అయితే ఏ విధంగా ఉన్నాయో, ఎంత ఎత్తైన నిర్మాణము. ఇక్కడ మనకు టికెట్ చెకింగ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా చెకింగ్ చేసి పంపిస్తున్నారో. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ Golkonda kota యొక్క మెయిన్ ఎంట్రన్స్ని అయితే చూడవచ్చు. మెయిన్ ముఖద్వారం ఇదే అండి. ఇందులోనే మనం లోపలికి వెళ్ళాలి, మళ్ళీ ఇందులోనే బయటకైతే రావాలి. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన ముఖద్వారము. చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ ముఖద్వారం అండి. ఇందులోకి వెళ్ళడానికి ఇక్కడ తలుపులు చూడండి ఎంత బలంగా నిర్మించుకున్నారో. మొత్తము ఇనుప తలుపులండి. అప్పట్లో శత్రువుల దాడి బారిన పడకుండా చాలా బలంగా నిర్మించుకునేవారు తలుపులను, ముఖద్వారాలను. పదండి, మనం కోట లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం కోట లోపలికి రాగానే ఇక్కడ అందరూ చప్పట్లు కొడుతున్నారు. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా మధ్యలో నిలబడి చప్పట్లు కొడితే రీసౌండ్ అయితే వస్తుంది.
రండి సార్, ఇది Golkonda Fort మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం చప్పట్లు కొడితే కిల్లా పైన ఉన్న దర్బార్ మొత్తం వినపడుతుంది సార్. రండి సార్, ట్రై చేయండి సార్.
ఇక్కడ చప్పట్లు కొడితే దర్బార్లో వినపడుతుందా?
అవునండి, కొట్టి చూడండి.
మరి అంత పల్లెటూరులో కనబడుతున్నావా నీకు?
ఇక్కడ మధ్యలో నిలబడి క్లాప్స్ కొడితే రీసౌండ్ అయితే వినపడుతుంది. చూశారు కదా, రీసౌండ్ అనేది ఎంత అద్భుతంగా వినపడుతుందో. ఇక్కడ రీసౌండ్ ఎందుకు వినిపిస్తుందంటే ఇక్కడ ఉండే పై ఆకారాన్ని మొత్తము డైమండ్ ఆకారంలో డిజైన్ చేశారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, మొత్తము డైమండ్ ఆకారంలో నిర్మించారు. ఇక్కడ మధ్యలో ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఆ రీసౌండ్ వచ్చేలా ఎందుకు నిర్మించుకున్నారంటే పూర్వంలో రాజుల కాలంలో ఇక్కడ ఉన్న రాజులను ఎవరైనా కలవటానికి వచ్చినా లేదా శత్రువులు వచ్చినా ఇక్కడ ఉండి క్లాప్స్ కొడితే ఆ కోట పైన ఉన్న రాజమహల్లోకి వినిపిస్తుందంట. అప్పట్లోనే ఎంత టెక్నాలజీ యూజ్ చేసేవాళ్ళు దీన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ కోట మెయిన్ ఎంట్రన్స్లోనే ఆపోజిట్లో ఒక ఫిరంగి అయితే కనపడుతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ ఫిరంగి అయితే బహుశా ఈ కోటలోకి ఎవరైనా శత్రువులు అడుగు పెట్టగానే ఈ ఫిరంగినైతే ఉపయోగించుకునేవారనుకుంటా. ఇక్కడ ఫిరంగి చూసుకున్న తర్వాత మనం రైట్ సైడ్కు వెళ్తే ఇక్కడ ఎంట్రింగ్ నుంచి రైట్ సైడ్కు రాగానే ఇక్కడ జనాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. ఏమిటో అని వెళ్ళి చూడగానే ఇక్కడ ఒక ఐరన్ స్టోన్ అయితే ఉంది. దాన్ని లేపడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. అసలు ఆ ఇనుప గుండుని మన మామూలు మనుషులైతే లేపలేరు. దాన్ని లేపాలంటే బలమైన ఉండాలి లేదా శక్తివంతమైన ఉండాలి. చూస్తున్నారు కదా అతను ఎంత ప్రయత్నిస్తున్నాడో. చూస్తున్నారు కదా ఇక్కడ ఇంకొక అతను అయితే వచ్చాడు. ఇతను కూడా ప్రయత్నిస్తున్నాడు కానీ అది ఒక ఇంచు కూడా లేవడం లేదు. చూస్తున్నారు కదా అతని బలం మొత్తం ఉపయోగించి లేపినా కూడా అది ఒక ఇంచు కూడా లేవడం లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక అతను అయితే వచ్చాడు. ఇతను చాలా శక్తివంతంగా ఉన్నాడనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాడో. చూస్తున్నారు కదా అందరూ ఒక ఇంచు కూడా కదిలేయలేకపోయారు. కానీ ఇతను మాత్రం 2 సార్లు పైకైతే లేపాడు. ఇతను చాలా శక్తివంతమైన మనిషి. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా లేపాడో. ఇక్కడ ఇంకొక అతను అయితే వచ్చాడనమాట. చూస్తున్నారు కదా వాళ్ళ పిల్లలు వీడియో అయితే తీస్తున్నారు. అతను దాన్ని లేపడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు కానీ అది లేవడం లేదు. ఆ ఇనుప గుండ అయితే ఆల్మోస్ట్గా 250 కేజీలు అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఇంతమందిలో కేవలం ఇద్దరు మాత్రమే లేపగలిగారు. ఇది ఆల్మోస్ట్గా 250 కేజీలు అయితే ఉంటుందంట. ఫ్రెండ్స్, మనం ఈ కోట ఎంట్రింగ్ నుంచి లెఫ్ట్ సైడ్కు వెళ్తే ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ అయితే కనబడుతుంది. చూస్తున్నారు కదా ఆ బిల్డింగ్లో మొత్తము టోటల్గా 150 రూమ్స్ అయితే ఉన్నాయి. ఆ రూములని అప్పట్లో ఆయుధాలను దాచుకునేందుకైతే ఉపయోగించుకునేవారంట. చూస్తున్నారు కదా ఇక్కడ యుద్ధానికి సంబంధించిన ఫిరంగులు, గుండ్లు, తుపాకీలు అన్నీ ఇక్కడే అలాగే ఉంచారన్నమాట.
ఇందులో యుద్ధానికి సంబంధించిన ఆయుధాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఈ బిల్డింగ్ను ఆయుధాగారం అని చెప్పవచ్చు. పదండి, ఇలానే కాస్త ముందుకు వెళ్ళి చూద్దాం. పూర్వంలో రాజుల కాలంలో ఇక్కడ ఈ ప్రాంతంలో వజ్రాలను, బంగారును రాశులుగా పోసి అమ్మేవారంట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ ప్రాంతం అయితే. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే భటులు ఉండేందుకు ఉపయోగించిన గదులను అయితే మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ కొన్ని గదులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ గదులు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న ఈ గదులు వచ్చేసి రాజుల కాలంలో ఇక్కడ భటులు ఉండేందుకైతే ఉపయోగించుకునేవారంట. చూస్తున్నారు కదా ఈ గదులు అయితే ఏ విధంగా ఉన్నాయో. అప్పట్లో లైట్స్ అయితే ఏం లేవు. ఇక్కడ ఒక్కొక్క గదిన నాలుగు వైపులా రంధ్రాలు అయితే ఉన్నాయి. అందులో దీపాలను వెలిగించుకునేవారంట. పదండి, మనం చూడవలసిన ప్లేసెస్ ఇంకా చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్న ప్లేస్లో వచ్చేసి చెలికత్తెలు నాట్యం చేసేవారంట. చూస్తున్నారు కదా ఈ ప్లేస్ మొత్తం ఎంత అద్భుతంగా నిర్మించారో, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట ఈ ప్లేస్లో. ఇక్కడ మనం ఈ దారిలో వెళ్తే కోట పైకి అయితే చేరుకోవచ్చు. మనం ఇలానే కాస్త ముందుకు వస్తే తారామతి మసీదు అయితే కనబడుతుంది. రాజుల కాలంలో మసీదులు ఎలా ఉండేవో ఈ మసీదును చూస్తే మనకు అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా నిర్మించుకున్నారో. ఆ పైన డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా నిర్మించారో ఈ మసీదునైతే. ఇప్పుడు మనం ఈ మసీదును చూసుకొని కాస్త ముందుకు వెళ్తే రాణి మహల్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ మనకు ముందర కనిపిస్తున్నదండి రాణి మహల్. ఇక్కడ దారిలో వెళ్తుండగా ఇక్కడ కొన్ని బోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ గోల్కొండ కోటలో లైట్ షో అయితే జరుగుతుందంట నైట్ టైంలో. చూస్తున్నారు కదా ఇక్కడ మ్యాప్ కూడా ఉంది. ఈ కోటలో ఎక్కడ ఏది ఉండేది మ్యాప్ని చూసుకుని అయితే వెళ్ళవచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నది మొత్తము ఇది రాణిగారి మహల్. ఇక్కడ మొత్తము రాణిగారికి సంబంధించిన గదులు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మొత్తము రాణిగారికి సంబంధించిన గదులను అయితే మనం చూడవచ్చు. చూస్తున్నారు కదా రాణిగారికి ఉపయోగించిన మహల్ ఎంత అద్భుతంగా ఎంత విశాలంగా ఉందో. మనం ఆ మహల్ నుంచి బయటకు రాగానే ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ అయితే కనపడుతుంది. రాజుల కాలంలో ఉపయోగించిన వాటర్ ఫౌంటైన్ అండి ఇది. ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న లొకేషన్లో కొన్ని సినిమా షూటింగ్స్ అయితే తీశారనమాట. ఇక్కడ మనకు పోకిరి మూవీలో లాస్ట్ ఫైట్ అయితే ఇక్కడే తీశారనమాట ఈ గోల్కొండ కోటలోనే. అలానే మగధీర సినిమాని కూడా ఈ గోల్కొండ కోటలోనే తీశారు.
మనం ఇలానే పైకి వెళ్తే శ్రీరామదాసుడిని బంధించినటువంటి బందీఖానైతే చూడవచ్చు. అంటే జైలు అయితే మనం చూడవచ్చు. శ్రీరామదాసుని తన రియల్ లైఫ్ అయితే ఇక్కడే జరిగింది, ఈ గోల్కొండ కోటలోనే. అదే శ్రీరామదాసుడి సినిమాని కూడా ఈ గోల్కొండ కోటలోనే తీశారు. మనం ఇక్కడ ఈ రాణి మహల్ చూసుకొని పైకి అయితే వెళ్ళాలి. ఇంతవరకు మనము 30% అయితే చూసాము. ఇక్కడ నుంచి ఇంకా 70% అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ Golkonda kota షూటింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోటో షూటింగ్ కానీ వెడ్డింగ్ షూటింగ్స్ కానీ ఆర్కిటెక్చర్ అయితే చాలా ఎక్సలెంట్గా చేశారనమాట రాజుల కాలంలో. ఇక్కడ మనం అతిపెద్ద ఎత్తైన కోట గోడలను అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన కోట గోడలో. ఈ వాల్ అయితే 30 లేదా 35 ఫీట్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన నిర్మాణము. ఇక్కడ వెళ్ళడానికి అయితే మనకు అలో లేదు, క్లోజ్ చేశారనమాట. మనం ఇలానే రైట్ సైడ్కు పైకి అయితే వెళ్ళిపోవాలి. పూర్వంలో ఈ గోల్కొండ కోటని మొదటగా గొల్లకొండగా పిలిచేవారంట. 1144వ సంవత్సరంలో ఒక గొర్రెల కాపరికి ఒక దైవ విగ్రహం అయితే కనిపించిందంట. ఆ విషయాన్ని అప్పటి కాకతీయ రాజులకు చెప్పగా ఆ రాజులు మట్టితో ఒక పెద్ద కోటనైతే నిర్మించారు. అలా ఈ మట్టి కోట ఎంతో మంది రాజులు పరిపాలించినారు. ఆ తర్వాత ఈ కోట నవాబుల చేతిలోకి వెళ్ళింది. 1707వ సంవత్సరం నుంచి 60 సంవత్సరాల వరకు కుతుబ్ షాహీ వంశస్థులు ఆ మట్టి కోటను నల్లరాతి కోటగా మార్చారు. ఆ గొల్లకొండ కోటని 120 మీటర్ల ఎత్తైన కోట మీద అయితే నిర్మించారు. అలా ఆ గొల్లకొండ కోటని చివరికి గోల్కొండ కోటగా పిలుస్తున్నారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే గోల్కొండ కోటలో ఆల్మోస్ట్ 40% అయితే వచ్చాము. ఇంకా 60% అయితే ఉందంట.
ఇంతవరకు మనము ఇక్కడ 40% అయితే కంప్లీట్ చేసాము. ఇక్కడ నుంచి ఇంకా 60% అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, సగానికంటే ఎక్కువగానే ఉంటుంది ఈ కోట అయితే. మనం ఇంకా ఈ కోటలో చూడవలసినవి శ్రీరామదాసుని బంధించినటువంటి బందీఖానా, అలానే ఈ కోట మొత్తానికి ఒకటే కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరుని కూడా చూద్దాము. మనం ఇంకా రాజమహల్ అయితే చూడలేదు. మనం రాజమహల్ని చూడాలంటే ఈ కోట చివరికైతే చేరుకోవాలి. ఫ్రెండ్స్, మనం వీటిని మొత్తము పార్ట్ 2 వీడియోలో అయితే చూద్దాము. ఎందుకంటే లెంత్ అయితే చాలా ఎక్కువ అవుతుందని నేను పార్ట్ 1 పార్ట్ 2 అయితే పెట్టేస్తాను. మీకు పార్ట్ 2 వీడియో కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పార్ట్ 2 వీడియో అయితే వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends.